Mangalagiri Dwaraka Nagar జెండా చెట్టు వద్ద mangalagiri మష్రూమ్స్ వ్యాపార సంస్థను అధినేత ఆకురాతి శ్రీదేవి మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా mangalagiri మష్రూమ్స్ అధినేత ఆకురాతి శ్రీదేవి మాట్లాడుతూ mangalagiri మష్రూమ్స్లో ఎటువంటి ఎరువులు, కెమికల్స్ వాడకుండా సేంద్రియ పద్ధతి ద్వారా స్వయంగా తాము పెంచిన పాల పుట్టగొడుగులను విక్రయిస్తామని అన్నారు. అలానే పుట్టగొడుగులు స్వచ్ఛమైన శాకాహారమే అయినా కానీ మాంసాహారంలో ఎక్కువగా ఉండే B12 విటమిన్తో పాటు విటమిన్ డి, నియాసిన్ వంటి విటమిన్లు, కాల్షియం, సెలీనియం, పొటాషియం, సోడియం ఖనిజాలు కూడా పుష్కలంగా ఉంటాయని అన్నారు. రోగ నిరోధక శక్తి పెరుగుదల, పేగు ఆరోగ్యానికి, మెదడు ఆరోగ్య పనితీరుకు పుట్టగొడుగులు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని అన్నారు. పుట్టగొడుగులను క్రమం తప్పకుండా తింటే చర్మ సమస్యలు ఉపశమిస్తాయని అన్నారు. తమ mangalagiri మష్రూమ్స్ వ్యాపార సంస్థలో సేంద్రియ పాల పుట్టగొడుగులతో పాటు వెజ్, నాన్ వెజ్ పచ్చళ్ళు, టీ, కాఫీ పౌడర్లు కూడా విక్రయిస్తామని ఆకురాతి శ్రీదేవి అన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆకురాతి శ్రీదేవి, ఆకురాతి నరసింహారావు, నాగమణి, సురేష్, ఉడతా హరిత, సుధాకర్, బిట్రా జయరావు, జయ, నల్లగొర్ల శ్రీను, వాణి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మంగళగిరిలో mangalagiri మష్రూమ్స్ అని ప్లాంట్ ఓపెన్ చేసాము, ద్వారకా నగర్లో జెండా చెట్టు దగ్గర. మా దగ్గర ఫ్రెష్గా పండించిన మిల్కీ మష్రూమ్స్ దొరుకుతాయి and pickles, veg and non veg pickles దొరుకుతాయి and coffee powder and tea powder కూడా దొరుకుతాయి. ఇవన్నీ హోల్సేల్లోనే ఇస్తాము.
మిల్కీ మష్రూమ్లు పండిస్తామండి గడ్డి ద్వారాగాను. 21 రోజు బెడ్ పండుద్ది. 10 రోజులేమో పుట్టగొడుగులు పెడతాము. వెలుతురు గది, చీకటి గదిలో పెట్టి ఇంకా పండిస్తామండి. 10 రోజులు పుట్టగొడుగులు తయారవుతాయండి. 21 రోజు చీకటి గదిలో పెట్టాలండి బెడ్డు, గడ్డి ద్వారాగాను. 21 రోజులకి మళ్ళీ తీసి నల్లమట్టి, చాకు పౌడరు వేసి వెలుతురు గదిలో పెడితే 10 రోజులు పండుతాయండి. మొత్తం 35 రోజులకి వస్తాయండి మిల్కీ మష్రూమ్. ఆరోగ్యానికి అంతా మంచిదేనటండి. ఎలాంటిది ఏమీ ఉండదు. క్యాన్సర్లు, బీపీలు అన్నీ తగ్గుతాయి అంటండి. మేము పికిల్స్ కూడా పెడతామండి. పులిహోర, గోంగూర, చికెను, మటను, ప్రాన్స్ పచ్చళ్ళు కూడా ఈ పుట్టగొడుగులు దగ్గరే కేంద్రంలోనే పెట్టేస్తున్నామండి. కారం, పసుపు మొత్తం నూనె కూడా మేమే ఆడించి, బయట నుంచి తేకుండా పసుపుతో సహా మేమే ఆడించి పెట్టేస్తున్నామండి. క్వాలిటీ మొత్తం బాగుంటాయండి. పావు కిలో కాడి నుంచి కిలో వరకునండి. మీకు ఆర్డర్లపై ఇంకా ఏమన్నా ఎక్కువ కావాలంటే ఒక వారం 2 రోజుల ముందు చెప్తే పెట్టేస్తాం.